ఏపీలో మెడికల్ కాలేజీలపై రాజకీయం నెక్స్ట్ లెవెల్ కు వెళ్ళింది. ఇన్నాళ్లు ఆరోపణలు విమర్శలు చేసుకున్న నేతలు ఇప్పుడు సవాళ్ల దాకా వెళ్లారు. మా ప్రశ్నలకు సమాధానం చెప్పే దమ్ము అధికార పక్షానికి ఉందా అని వైసీపీ ప్రశ్నిస్తుంటే వైసీపీ అధినేత జగన్ కు సవాల్ విసురుతోంది కూటమి ప్రభుత్వం.
మెడికల్ కాలేజీల విషయంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమ కార్యాచరణను కొనసాగిస్తోంది వైసీపీ. విజయనగరంలోని ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర కోటి సంతకాల సేకరణ చేపట్టారు మాజీ డిప్యూటీ స్పీకర్ కోలగట్ల వీరభద్రస్వామి. మెడికల్ కాలేజీలపై ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా స్థానికుల నుంచి సంతకాలు సేకరించారు వైసీపీ నేతలు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలోనూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టారు వైసీపీ నేతలు. జగన్ హయాంలో పదిహేడు మెడికల్ కాలేజీలకు శ్రీకారం చుడితే అందులో ఐదు కాలేజీలే పూర్తయ్యాయి. మిగిలినవి వివిధ దశల్లో ఉన్నాయి. వాటిని పూర్తి చేయకుండా ప్రైవేట్ పరం చేస్తున్నారంటూ వైసీపీ ఆరోపిస్తుంది. దీనివల్ల పేద పిల్లలకు వైద్య విద్య దూరమవుతుందనేది వైసీపీ వాదన. మెడికల్ కాలేజీల విషయంలో వైసీపీ చేస్తున్న ప్రచారాన్ని తీవ్రంగా తప్పుబడుతోంది కూటమి ప్రభుత్వం. ఈ అంశంపై నిపుణుల కమిటీ వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు మంత్రి సత్యకుమార్ యాదవ్. పీపీపీ ప్రైవేటైజేషన్ ఒకటే అని నిరూపిస్తే నిర్ణయాన్ని మార్చుకోవడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. ఈ విషయంలో జగన్కే ఆప్షన్ ఇచ్చారు మంత్రి సత్యకుమార్ యాదవ్.
మేము ఒక కమిటీ వేస్తాం, మీ దీని ప్రకారం ఒక కమిటీ వేస్తాం, ఎక్స్పర్ట్ కమిటీని. ఆ కమిటీ వీటి మీద విధి విధానాల మీద చర్చిస్తుంది. పీపీపీ మోడ్కి ప్రైవేటైజేషన్ ఉన్న తేడాకి చెప్పడానికి ప్రయత్నం చేస్తుంది. ఒకవేళ ఆ కమిటీలో మీరు కూడా ఇద్దరు ముగ్గురు సభ్యుల్ని ఉంచండి, మీకు బాగా అవగాహన ఉన్న వాళ్ళు, సంపూర్ణ అవగాహన ఉన్న వాళ్ళు, ఏదన్నా మేధో సంపత్తి ఉన్న వాళ్ళని మీరు కూడా చెప్పండి. ఆ కమిటీ వేసిన తర్వాత ఆ కమిటీ పూర్తిగా పీపీపీ మోడల్ని, ప్రైవేటైజేషన్ని ఒకటే అని నిరూపిస్తే మేము దీని మీద పునఃసమీక్షిస్తాం, ఈ నిర్ణయం మీద పునఃసమీక్షిస్తాం.
ప్రభుత్వ నిర్ణయంపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉందంటోంది వైసీపీ. ప్రభుత్వ పెద్దలకు ధైర్యం ఉంటే జగన్ అడిగిన నాలుగు ప్రశ్నలకు సమాధానం చెప్పాలన్నారు మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు.
రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏ రకంగా ప్రజా వ్యతిరేకతను ఎదుర్కొంటుందో నిన్నే జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు పాయింట్లు చెప్పారు. ఆ నాలుగు పాయింట్లకి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ ఆయన అడిగినటువంటి దానికి సమాధానం చెప్పేటటువంటి సత్తా.
మెడికల్ కాలేజీలపై తప్పుడు ప్రచారం చేస్తున్న జగన్ వాటిని నిరూపించాలి, లేదంటే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తోంది కూటమి ప్రభుత్వం.
P P P model, public private partnership, privatization ఒకటే అని నిరూపితమైతే మేము దీన్ని పునఃసమీక్షించి దీన్ని వెనక్కి తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. మరి ఈ ఆఫర్ స్వీకరించడానికి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమేనా? కాకపోతే మాత్రం మీది తప్పు అనే విషయాన్ని ఒప్పుకొని ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నందుకు, ఈ రాష్ట్రంలో వైద్య విద్య విద్యార్థులకు అందకుండా అడ్డుకుంటున్నందుకు, నాణ్యమైన వైద్య సేవలు అందించడానికి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో చేస్తున్న ప్రయత్నాలకి అడ్డుపడుతున్నందుకు ప్రజలకు బహిరంగంగా క్షమాపణ చెప్పాల్సిందిగా నేను కోరుతున్నాను.
మొత్తంగా మెడికల్ కాలేజీల చుట్టూ రచ్చ కంటిన్యూ అవుతూనే ఉంది.